అండి. ఇది ఒక కలర్ అనమాట, రస్ట్ కలర్ అంటారు దీన్ని. చాలా బాగుంటుందండి ఈ కలరు. అసలు ఇది ఎవరు తీసుకుంటారో కానీ అసలు నిజంగా చాలా హుందాగా ఉంటుంది. తప్పేమీ లేదు, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే అది చేసుకోవచ్చు. ఇది కష్టపడి పని చేస్తున్నాం తప్పించి మనం ఎవరిని మోసం చేయట్లేదు కదండి. మనకి యూట్యూబ్ అనేది చాలా మందికి అన్నం పెడుతుంది. లక్షల కోట్లాది మంది ప్రజలు బ్రతుకుతున్నారు దాని మీద. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. కొన్ని రకాల చీరలు అయితే తీసుకొచ్చాను మళ్ళీని. సూపర్ కలర్స్ అనమాట, సూపర్ డిజైన్, అలాగే క్లాత్ కూడా మంచి క్వాలిటీ క్లాత్ తీసుకొచ్చాను. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి చీరలు. కలంకారీలోనే కొన్ని తీసుకొచ్చాను, అలాగే వేరే శారీస్ కూడా తీసుకొచ్చాను. ఇప్పుడైతే కొన్ని చూపిస్తానండి. నేను ఫస్ట్ శారీస్ బిజినెస్ పెట్టానని వీడియో చేసి పెట్టాను కదండి. చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. చాలామంది బిజినెస్ నెంబర్కి కాల్ చేసి మొత్తం ఉన్న చీరలన్నీ తీసేసుకున్నారు. నేను తీసుకురావడమే తక్కువ చీరలు తీసుకొచ్చాను, అసలు ఎలా ఉంటుంది ఏంటి అని. అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయినాయండి. ఒక రెండో మూడో మిగిలినాయి అంతే. ఓకేనండి, అవి కామనే అలా మిగులుతాయి. ఓకేనండి, మళ్ళీ సేమ్ అదే శారీస్ కూడా కొన్ని తీసుకొచ్చాను. కాటన్ శారీస్, అలాగే సిల్క్, చందేరి అలాగే కొన్ని తీసుకొచ్చాను. అలాగే ఇప్పుడు కూడా ప్యూర్ సిల్క్ కూడా తీసుకొచ్చానండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితేనే. క్వాలిటీ బాగుంటేనే కదండి మనకు చీర కట్టుకోవాలనిపిస్తుంది. ఇంక మనం ఒంటి మీద వేసుకోగానే మెత్తగా ఉండాలన్నమాట క్లాత్ ఏదైనా. బరక బరకగా ఉంటే మాత్రం చీరలు కట్టుకోలేము. <laughs> నేనైతే కట్టుకోలేను. చాలామంది కూడా మెత్తని చీరలే కోరుకుంటారు. కోడ్ అలాగే ప్రైజ్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఆ కోడ్ నెంబర్ మెసేజ్ పెడితే నేను ఆ చీర పార్సల్ చేస్తాను. ఓకేనండి, ఇప్పుడైతే చీరలు చూద్దాం. టెస్సర్ శారీ అనమాట. అబ్బా ఎంత స్మూత్గా ఉందంటే క్లాత్ చాలా బాగుందండి. ఇందులో పేపర్ ఉంటుంది, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగోండి, చాలా బాగుంటుందండి. ఎంత మెత్తగా ఉంటుందంటే అరటి మవ్వులా ఉంటుంది అనమాట. నిజం చెప్పాలంటే మంచి క్లాత్, డిజైన్ కూడా చాలా బాగుందండి. అలాగే కలర్స్ కూడా ఇందులో ఒక 4 కలర్స్ వచ్చినాయి. 4 కలర్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే పళ్ళు చూపిస్తానండి. ఇదిగోండి, చీర అంతా ఇలా ఉంటుంది.
ఇదిగోండి, లోపల ఇలా ఉంటుంది అనమాట. ఈ తెస్సర్ సారీస్ అంటారు వీటిని. ఎంత స్మూత్ అంటే అబ్బా అరటి మొవ్వులా ఉంటుందండి క్లాత్ అయితేనే, చాలా బాగుంటుంది. మనకి ఇలాగ పళ్ళుకి మాత్రం ఇదిగోండి ఇలాగ డిజైన్ కూడా వచ్చింది. ఇంక దీనికి మనం ఏమి చేసుకోక్కర్లేదు. ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే రన్నింగ్లోనే వచ్చింది. ఓకేనండి, రన్నింగ్లోనే ఉంది. దీనికి బ్లౌజ్ అయితే ఇదిగోండి, బ్లౌజ్ పీస్ అయితే అదిరిపోయింది. మంచి డిజైన్ అనమాట. అసలు మంచిగా నీట్గా కుట్టించుకుంటే మాత్రం ఈ సారీకి ఈ బ్లౌజులు కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. మంచిగా కుట్టించుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుంది సారీ. ఏమనుకోకండి, నాకు ఇంకా మడతపెట్టడం రాలేదు, నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నాను. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత స్మూత్గా ఉందో చూడండి క్లాత్. ఇక్కడ బార్డర్కి అయితే ఇలాగ చిన్న డిజైన్ కూడా వచ్చిందనమాట. చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి తస్సర్ సారీ అనమాట, ప్యూర్ సిల్క్ అండి. అలాగే కోడ్ నెంబర్ వచ్చేసి 313. దీని ప్రైస్ వచ్చేసి 1400, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇదైతే అబ్బా ఎంత బాగుందో చూడండి. దీని కలరు వైలెట్ కలర్ అనమాట, లైట్ కలరు, సూపర్గా ఉందండి. అసలు ఈ చీర కట్టుకుంటే మరి ఎంత హుందాగా ఉంటుందో. సేమ్ బ్లౌజ్ డిజైన్లు సేమ్ వస్తాయండి, కాకపోతే కలర్ వేరే ఉంటుంది అనమాట. చాలా బాగుంది చీర. ఇది కూడా సేమ్ అంతే, సేమ్ అంతే ప్రైజ్. ఇదిగోండి కోడ్ నెంబర్ వచ్చేసి 312 అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1400. అదే డిజైన్ అనమాట, సేమ్ అదే సారీ, బ్లాక్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది బ్లాక్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అదే కలరు, బ్లౌజ్ మాత్రం సేమ్ అదే డిజైన్ అండి. ఈ సారీ కోడ్ వచ్చేసి 311. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 1400 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ఇంకో కలరు, ఇది రస్ట్ కలర్ అనమాట. ఎంత బ్యూటీగా ఉందో చూడండి. ఇలా చూడటం కంటే అసలు చీర కడితేనే అందంగా ఉంటుంది. ఓకేనండి, మంచి బ్లౌజులు కూడా సేమ్ అదే డిజైన్ ఇచ్చాడు, కలర్ మాత్రం ఇదే అనమాట. ప్యూర్ సిల్క్ అండి. ఎంత మెత్తగా ఉన్నదంటే చాలా మెత్తగా ఉంది. నాకైతే ఈ సారీస్ బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయనే తీసుకున్నాను నేను.
ఓకేనండి, దీని కోడ్ వచ్చేసి ఇదిగోండి, నెంబరు 309 అనమాట. దీని ప్రైజ్ వచ్చేసి 1400 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఈ డిజైన్లోనే ఇంకో శారీ అనమాట. ఇది టీల్ కలర్ అంటారు, చాలా బాగుందండి. దీనికి కూడా సేమ్ అలాగే ఉంటుందండి బ్లౌజు, కలర్ తేడా అంతే. ఇదిగోండి, ఈ శారీ కోడ్ వచ్చేసి 310 అనమాట. అలాగే ప్రైజ్ కూడా 1400 అండి. ఇదిగోండి, కలంకారీ శారీస్లో ఇది ఒక రకం అనమాట. ఇది ప్యూర్ సిల్క్ అండి. ఇదిగోండి, చాలామంది కలంకారీ సిల్క్ అడుగుతున్నారు, అందు గురించి సిల్క్ శారీస్ కొన్ని తీసుకొచ్చాను అనమాట. గతంలో ఉన్నాయి కాకోకుండా ఇవి కూడా తీసుకొచ్చానండి. గతంలో ఉన్నాయి కూడా కొన్ని తీసుకొచ్చాను, అవి ఆల్రెడీ నేను చూపించేసాను. నెక్స్ట్ ఏదైనా షార్ట్ వీడియోలో చూపిస్తానండి ఆ చీరలు. ఇదిగో ఈ చీరలు అయితే ఎంత మంచి కలరో చూడండి, రెడ్ కలరు, కింద డిజైన్ ఇలా వచ్చింది. ఇదిగోండి బ్లాక్ అనమాట. ఇక్కడ మనం చక్కగా ఫాల్ వేసుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పైన జరీ అంచు వచ్చిందండి. జరీ కాదు ఇది, సిల్వర్ కలర్లో వచ్చిందనమాట. ఓకే, చీర అయితే చాలా బాగుందండి. ఇది కొంచెం తక్కువ ప్రైజే తీసుకొచ్చాను. చాలామంది కొంచెం తక్కువ కాస్ట్లీ కూడా చూపించండి అని అడుగుతున్నారు. డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఏదైనా మార్కెట్లకి, సూపర్ మార్కెట్కి కానీ అలా చిన్న చిన్న పర్చేస్ చేసుకోవడానికి బయటకు వెళ్తాం చూడండి, అటువంటప్పుడు ఈ చీరలు కట్టుకుని వెళ్తే మాత్రం చాలా హుందాగా ఉంటుంది తెలుసండి. ఓకే అండి, దీని ప్రైస్ కూడా, దీని కోడ్ వచ్చేసి ఇదిగోండి కలంకారీ సిల్క్ శారీ అనమాట. ఇది కోడ్ వచ్చేసి 319 అండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 675. శారీ అంతా ఈ విధంగా డిజైన్ వస్తుంది అనమాట. ఓకే అండి, పళ్ళు చూపిస్తాను ఆగండి ఈ చీరకు మీకు. ఇది ఒకటి చూపించానంటే మీకు మిగిలిన చీరలకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇదిగోండి పళ్ళు అయితే ఎలా వచ్చింది. దీనికి పేపర్ పెట్టాడు కదండి, అందుకని మనం చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. మళ్ళీ మడత పోయిందనుకోండి, మీ దగ్గరికి వచ్చేసరికి నలిగిపోయినట్టు అయిపోతుంది అనమాట చీర. అందుకని చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. ఇదిగోండి, ఒక్క చీర చూపిస్తానండి మీకు. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుంది పళ్ళు అయితేనే. ఇదిగో బ్లౌజ్ పీసు, బ్లౌజ్ ఏమొచ్చింది, ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇదనమాట బ్లౌజ్. ఓకేనండి, ఈ సిల్క్ శారీలు కదా, పేపర్ పెట్టకపోతే స్టిఫ్గా ఉండదు, మడతలు పోతాయి అన్నమాట. అందు గురించి పేపర్ పెడతారు. మీకు సౌండ్ వినిపిస్తుంది కదండి.
అబ్బా, ఎవరికి వెళ్తుందో కానండి ఈ చీర. బ్లూ కలరు, ఇదిగోండి బ్లూ కలర్ శారీ ఎంత బాగుందో చూసారా? అలాగే ఇదిగోండి బార్డర్ అనమాట. బార్డర్ లైట్ ఎల్లో కలర్ ఇచ్చాడేమో, అసలు అదిరిపోయింది చీర, చాలా బాగుంది. ఇదిగోండి ఈ శారీ కోడ్ వచ్చేసి 223 అండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 675. ఒక కలర్ను మించి ఒక కలరు చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది నావీ బ్లూ, ఎంత బాగుందో చూడండి ఈ కలరు. మంచి కలర్ఫుల్గా ఉన్న వాళ్ళు, రెడ్గా ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఉంటుందండి మరి చీర. అలా అంటున్నాను నేను ఫీల్ అవ్వకండి, అంటే చీరను బట్టి అంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది కలర్ అయితే, సూపర్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇదిగోండి బార్డర్ ఏమో ఇలా పింక్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా ఇంచుమించు ఇలాగే వస్తుందండి. దీని కోడ్ వచ్చేసి ఇదిగోండి 322 అనమాట. దీని ప్రైజు 675. కలంకారీ సిల్క్ శారీ అనమాట ఇది. నాకెంతో ఇష్టమైన కలర్. అన్ని చీరల్లోనే కంపల్సరీ ఎల్లో ఉందా లేదా అని కంపల్సరీగా చూస్తాను. ఇది ఎల్లో కలర్ అండి, ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది. నేను ఇది చూపిస్తున్నాను, ఇదిగోండి చాలా బాగుంది డిజైన్. అంటే ఈ శారీస్ అన్నిటికీ కూడా డిజైన్ ఒకటే, కాకపోతే కలర్ వేరే. ఇలా బార్డర్కి కూడా కలరు డిఫరెంట్గా ఇచ్చారనమాట. దీనికి పింక్ వచ్చిందండి, ఇదిగో పింక్ వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా పింక్లోనే వస్తుంది. దీని కోడ్ వచ్చేసి 321 అండి. అలాగే 675 రూపీస్ అనమాట. ఇదిగోండి ఇంకొకసారి పింక్ కలర్ అనమాట. ఇది ఓపెనే ఉంది, మేము అక్కడ చూసేటప్పుడు ఓపెన్ చేసి చూపించారనమాట. ఉండండి తిరిగేసి చూపిస్తున్నాము. ఇదిగోండి అక్కడ చూసేటప్పుడు ఒక 2 చీరలు ఓపెన్ చేసి చూపించమన్నాం అనమాట. అందుకని 2 చీరలు ఓపెన్ చేసి చూపించారు. ఇదిగోండి బార్డర్ అయితే దీనికి బ్లూ కలర్ వచ్చింది. చీర కూడా పింక్ కలర్ అనమాట. మంచి అందంగా ఉంది. పింక్ ఏ డిజైన్లో అయినా సరే బాగుంటుందిలేండి పింక్ కలర్. ఇదిగోండి ఇది కూడా Kalamkari silk sari. Code number వచ్చేసి 320 అండి. దీని ప్రైజ్ ఏమో 675 రూపీసు. ఇదండి ఈ కలర్స్లో ఎన్ని 5 కలర్స్ ఉన్నాయండి ఈ చీరలు అయితేనే. కలంకారీ సిల్క్లో అయితే 5 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నా దగ్గర ఇంకా కలంకారీ మనం చూపించిన లాంటి ఇంకా కొన్ని ఉన్నాయండి. కాటన్ ఉన్నాయి, సిల్క్ ఉన్నాయి, చందేరి కాటన్ కూడా ఉన్నాయి. ఓకేనండి, అవి కాకోకుండా ఇవి కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు అసలైన చీరలు, కోటా చీరలు. ఇదిగోండి కోటా సారీ.
ఎంత బాగుందో చూడండి. కోట శారీ అండి ఇది. ఇప్పుడు అసలు ట్రెండ్ అనమాట, కోట ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ఈ చీరలు అయితేనే. దీనికి నేను ఫుల్గా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, కోట శారీలో మొత్తం శారీ అంతా ఇలా వర్క్ వచ్చిందండి. వర్క్ అయితే చాలా బాగుంది, లైట్గా ఉందన్నమాట వర్క్, అసలు హెవీగా లేదు. ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. లైనింగ్ వేసుకుని కుట్టించుకుంటే మరి ఈ బ్లౌజు మంచి స్టిచ్చింగ్ అనేది బాగా కుదరాలండి, అప్పుడే మనకి శారీకి అందం వస్తుంది అనమాట. మంచి టైలర్కి ఇచ్చి కుట్టించుకోండి బ్లౌజులు. ఇదిగోండి, దీని ప్రైజ్ వచ్చేసి ఫస్ట్ కోడ్ ఏంటంటే 305 అండి. దీని ప్రైజ్ 1600. ఇదిగోండి, yellow colour sari. Yellow colour మీద పింక్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా బాగా డిజైన్ చేశారు. చాలా బాగుందండి చీర అయితేనే, సూపర్గా ఉందన్నమాట. ఇది ఎవరు తీసుకుంటారో కానీ అసలు నిజంగా చాలా హుందాగా ఉంటుంది. ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు, అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి కట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి, బార్డర్ అంతా ఇలా వచ్చింది, శారీ అంతా ఇదనమాట. దీని బ్లౌజ్ చూద్దాం ఆగండి. మనకు బార్డర్ ఏది వచ్చిందో అదే వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి, పింక్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. పళ్ళు మాత్రం రన్నింగ్లోనే ఇస్తాడండి ఈ చీరలకి, కోటా చీరలకి. ఇదిగోండి, దీని కోటు 306 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1350 అనమాట. ఈ వైట్ శారీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నదండి, ఇవి కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి 1350. ఇదిగోండి బ్లూ కలర్, ఇదిగోండి బ్లూ కలర్. అబ్బబ్బా ఎంత బాగుందో చూడండి. కోట శారీ అనమాట. కోట శారీ చాలా అందంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి బ్లూ కలరు, అలాగే డిజైన్ కూడా సేమ్ మనకి ఎల్లో కలర్కి ఇచ్చినట్టే వచ్చిందనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కూడా సేమ్ ఉంది. ఇదిగోండి, ఈ బ్లూ కోట శారీ కోడ్ ఏమో 307 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1350 అనమాట.
పింక్ శారీ, ఇంకా పింక్ని మించింది ఇంకేమీ లేదు. పింక్ అంత బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇదిగోండి pink sari, light pink colour అనమాట, బాగుంది. దీనికి మళ్ళీ డార్క్ పింక్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి. దీనికి కూడా బ్లౌజు సేమ్ అదే ఉంటుందండి. ఇదిగోండి సేమ్ అదే ఉంది బ్లౌజు. అంటే ఈ బ్లౌజు ఇంక దేని మీదకైనా సరే మ్యాచ్ అవుతుంది అనమాట కోటా శారీస్కి. ఇదిగోండి, ఇదిగో కోటా శారీ. దీని కోడ్ వచ్చేసి 308 అండి. దీని ప్రైస్ వచ్చేసి 1350. ఇదండి ఈరోజు కలెక్షన్ అనమాట. ఈ 3 రకాలు చూపించానండి, ఇంకా ఉన్నాయి నా దగ్గర, అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అందరికీ రీజనబుల్గా ఉండేటట్టు, ఎవరు సందేహం లేకోకుండా తీసుకునేటట్టు, ఇబ్బంది పడుకోకుండా నేను తక్కువ రేట్లే తీసుకొస్తున్నాను. ఓకేనండి. ఇవైతే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటాయండి ఈ కోట శారీస్ అయితేనే. ఇంకా మీకు ఈ కలర్స్లోనే కావాలంటే ఇంకా తెప్పిస్తాను. ఓకేనండి. ఇవన్నీ చాలా మంచి మంచి డిజైన్లతో తీసుకొచ్చాను ఈసారి. మీకు ఎవరికైనా కావాలంటే కోడ్ నెంబర్ ఇచ్చాను కదండి, ఆ కోడ్ నెంబర్ ప్రకారంగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వితిన్ 2 days 3 డేస్లో మీ ఇంటి ముందు ఉంటుంది. ఓకేనండి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే కొంతమంది కామెంట్లు పెడుతున్నారండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసేస్తారు, తర్వాత ఏమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా బిజినెస్లు చేసుకుంటూ పోతారు అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. ఎవరో పరిస్థితులు తగినట్టు వాళ్ళు బిజినెస్లు అనేవి స్టార్ట్ చేస్తారు. ఓకేనండి. అందరి పరిస్థితులు ఒకలా ఉండవు. కళ్ళ ముందు ఒక రకంగా కనిపిస్తుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ వెనకాల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకి ఎవరికి తెలియవు కదా. అందువల్ల కష్టపడి చేస్తారు. ఇందులో తప్పేమీ లేదు, బిజినెస్ చేసుకోవడంలో తప్పేమీ లేదు, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే అది చేసుకోవచ్చు. ఇది కష్టపడి పనిచేస్తున్నాం తప్పించి మనం ఎవరిని మోసం చేయట్లేదు కదండి. నా ఉద్దేశం అయితే అలా ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళు పరిస్థితుల కారణంగా కొన్ని కొన్ని బిజినెస్లు చేస్తారు. ఇప్పుడు మనకి యూట్యూబ్ అనేది చాలా మందికి అన్నం పెడుతుంది, లక్షల కోట్లాది మంది ప్రజలు బ్రతుకుతున్నారు దాని మీద. అలాగే అది కొంచెం సక్సెస్ అయిన తర్వాత ఏదో చిన్న చిన్న బిజినెస్లు అనేవి స్టార్ట్ చేసుకుంటారు. అటువంటి వాటిని నెగిటివ్గా చూసి తప్పుగా కామెంట్లు పెట్టకండి. ఒకళ్ళిద్దరు కామెంట్లు పెట్టారు, వాళ్ళ పేర్లు నేనేం మెన్షన్ చేయట్లేదు. వాళ్ళు కామెంట్ పెట్టారని నేనేమీ ఫీల్ అవ్వట్లేదు. కానీ నేను ఏం చెప్తున్నానంటే ఎవరిష్టం వాళ్ళది.
ఒకళ్ళు మోసం చేయకోకుండా కష్టపడి పని చేసుకోవడంలో ఉన్న తృప్తి ఇంకెందులోనే ఉండదండి. నేను చాలా కష్టపడతాను, మార్నింగ్ నుంచి నైట్ వరకు చాలా కష్టపడతాను. నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను, నా కష్టం నాదే. ఓకేనండి. అలాగా తప్పుడు కామెంట్లు చేయకూడదు ఎవరినైనా, తప్పది. ప్రమోషన్లు చేస్తున్నామని అలాగే ఇలాగని ఒకళ్ళైతే కొంచెం దారుణంగా కామెంట్లు పెడతారు. నేను పెద్ద పట్టించుకోను, కానీ ఎవరైనా సరే పాజిటివ్గా ఉండాలండి. నెగిటివ్ థాట్స్ రాకూడదు, నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు ఎవరికైనా. పాజిటివ్ థింకింగ్ ఉంటేనే అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఉండగలుగుతారు. నెగిటివ్ ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండలేరు. నన్ను చాలామంది మీ సీక్రెట్ ఏంటండి, మీరు అంత హ్యాపీగా ఉంటారని అడుగుతారు, నన్ను కామెంట్లు అడుగుతారు. నాకు ఎక్కువ బిజినెస్ ఫోన్లు చేస్తారు కదా, నేనే అటెండ్ చేస్తాను. వాళ్ళందరూ అడుగుతారు మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు అని. అదే నా సీక్రెట్ అండి. నేను హ్యాపీగా ఉండడమే నా సీక్రెట్. నేను హ్యాపీగానే ఉంటాను, హ్యాపీగానే పని చేసుకుంటాను, ఎంత పని ఉన్నా హ్యాపీగానే పని చేసుకుంటాను. ఓకేనండి, అదే నా సీక్రెట్. అలాగే ముందుకు పోవాలి మనం. ఎవరిని మోసం చేయకోకుండా ఉన్నంతసేపు మనం హ్యాపీగానే ఉంటాం. నెగిటివ్ ఆలోచనలు మానేయండి, పాజిటివ్గా ఆలోచించండి, అంతా మంచి జరుగుతుంది. ఓకేనండి. నేను బిజినెస్ స్టార్ట్ చేశాను అంటే నాకు కూడా కొన్ని కారణాలు ఉంటాయి, అవన్నీ అందరితోటి షేర్ చేసుకోలేము కదండి. ఓకేనండి. అంటే నెగిటివ్ కామెంట్లు పెట్టిన వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట, వద్దండి మానేసేయండి, ఎవరికి పెట్టకండి అలాగే నెగిటివ్ కామెంట్లు. ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళు చేసుకుంటారు, అది చాలా పొరపాటు అనమాట. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అంతేగాని నెగిటివ్ కామెంట్లు పెట్టకూడదు ఎవరికైనా. ఏదైనా తప్పుడు పనులు చేస్తున్నా, మోసాలు చేస్తున్నా పెట్టండి, తప్పులేదు. కానీ ఏదైనా కష్టపడి పని చేసుకునే వాళ్ళకి నెగిటివ్ కామెంట్లు పెట్టకూడదండి. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.